అందరికీ నమస్కారాలు యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికి కూడా ఆనరబుల్ గవర్నర్ ఆఫ్ తెలంగాణ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారు ఆనరబుల్ మినిస్టర్ శ్రీ కిషన్ రెడ్డి అండ్ శ్రీ శ్రీనివాస్ వర్మ గారు అండ్ ఆన్రబుల్ ఫార్మర్ జస్టిస్ శ్రీ నరసింహారెడ్డి గారు ఆనరబుల్ ఆర్మీ ఆఫీసర్స్ జాయింట్ టుడే and also our uh, party activist sri Kushbu sundar and the guya saudri and others i am not that much uh, familiar with the cinema field but I am familiar with the public life of India. I know who is who, what is what. My dear friends, today we all joined here to celebrate International Yoga Day, Katan Raisa, because tomorrow is the International Yoga Day declared by United Nations of organization. And Prime Minister, Sri Narendra Bhai Modi has taken the lead. We feel we should feel proud. He took the lead, and the UNO agreed it. Now, 182 countries are now following yoga across the world. 182 countries. India leads. My dear youngsters, this is an important occasion in everybody's life to participate in such a mega event. And I am happy that the youngsters of Hyderabad and the people of Bhaganagar, they have all responded to the call given by Honorable Minister Sri Kishan Reddy, who took initiative to organize this grand function. I'm very happy about it. Everywhere, well. you are all there. I don't want to make a big speech, it will be small because this is not time for speech. Yoga. अंट एमटी योग वाले सारे अथ ना तो योग वाल योग्युता मुझे क्या मिलेगा योगा करने से ऐसा उन्होंने सवाल पूछा मेरे से मैंने उन्होंने कहा योगा करने से आप योग्य बनाओगी और उससे क्या है योग्य बनाने माने कोई मामूली विषय नहीं है दैट मीन यू फिट फॉर एनीथिंग फॉर एवरीथिंग Mentally, physically, you will be fit. If you are physically fit, then mentally you will be all right. That is the saying. The modern day life, there is tension without reason. People suffer with tension. No attention, no retention. They will be doing only pretension, as if everything is all right and all. and in this in this particular juncture of the public life of not only india and also even western countries western countries more for that matter yoga is the therapy yoga is the medicine yoga is the remedy for all the problems and yoga will really help you teach you హౌ టు బీ నార్మల్ హౌ టు బీ ఆల్ అ రైట్ కీపింగ్ దట్ ఇన్ మైండ్ ఐ వుడ్ కాల్ అపాన్ ద పీపుల్ టు జాయిన్ దిస్ ప్రోగ్రామ్ ఇన్ లార్జ్ నెంబర్ అండ్ దెన్ దిస్ నాట్ ఎ వన్ డే ప్రోగ్రామ్ దిస్ నాట్ ఎన్ డే ఈవెంట్ ఆర్ ఫర్ కెమెరా ఆర్ ఫర్ జనరల్ పబ్లిక్ అండ్ ఆల్ యోగా షుడ్ బి పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ మన జీవితంలో యోగా ఒక భాగస్వామ్యం కావాలి ప్రతి ఒక్కరు యోగా తయారు చేయాలి యోగా చేసినందువల్ల అందరూ యోగ్యులుగా తయారై భారతదేశాన్ని మరింత శక్తివంతమైన దేశంగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను సో ఇట్ షుడ్ బి టేకన్ ఎస్ అ మిషన్ మిషన్ నాట్ ఫర్ కమిషన్ నో రెబిషన్ నో ఒమిషన్ ప్యాషన్ ఫర్ ద నేషన్ దెన్ హ్యావ్ దిస్ మిషన్ ఆఫ్ యోగా దట్ ఈస్ మై అడ్వైస్ టు ఆల్ యంగ్స్టర్స్ ఒకే భూమి ఒకే ఆరోగ్యం కోసం యోగా అనే పేరుతో ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపుకి వాళ్ళ దేశవ్యాప్తంగా కనీవిన ఎరుగని ఇదిగో అన్ని రాష్ట్రాల్లో కూడా మనకు సన్నాహాలు మొదలైనవి మన పొక్కునున్న ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రంలో మాన్యులు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు రేపు వచ్చి ఆ యోగా డే కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు మనం ఒకరోజు ముందుగానే భాగ్యనగరంలో ఇక్కడ యోగా కార్యక్రమాన్ని వాళ్ళ ఒక రకమైన ఆ ఇంగ్లీషు చెప్తుంటారు కదా కట్టన్ రైజర్ అని ముందుగా మనం ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టుకున్నాం సంతోషం ఈరోజు ప్రజలందరూ శాంతితో ఆరోగ్యంతో ఉండాలనేదే మన యొక్క లక్ష్యం ప్రపంచ ప్రజలందరూ మనమే కాదు ప్రపంచ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేది మన లక్ష్యం అందుకని ఈ సంకల్పాన్ని తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి యోగా అనే పదానికి మన పెద్దలు విస్తృత అర్థాన్ని చెప్పారు యోగ అంటే ఇంద్రియాలను వసూ వసం చేసుకోవడం యోగా అంటే మానసిక శక్తులను ఏకం చేయడం యోగం అంటే ఏకాగ్రతను సాధించడం యోగం అంటే ఆత్మశక్తిని మెరుగుపరపడం యోగం అంటే సాధన చేయడం అంతిమంగా యోగం అంటే మానవత్వాన్ని సాధించడము అది అంతిమ లక్ష్యం తత్వశాస్త్రంలోని ఆరు దర్శనాల్లో యోగ దర్శనం కూడా ఒకటి భగవద్గీతలోని ప్రతి అధ్యాయాన్ని భగవద్గీతలోని ప్రతి ప్రతి అధ్యాయాన్ని కూడా మనం కానీ గమనిస్తే దాని యోగమనే అంటారు ఈ సందర్భంగా ఆది యోగి పతంజలి మహర్షిని స్మరించుకోవడం మనం అందరి యొక్క ధర్మం వారు అక్షరబద్ధం చేసిన పతంజలి యోగ సూత్రాలు సర్వకాలాలకు ఆచరణీయమైనవి యోగ చిత్తవృత్తి నిరోధ అని పతంజలి మహర్షి ఆ రోజుల్లో తెలియజేశారు యోగ అంటే చిత్త వృత్తులను ప్రవృత్తులను నిగ్రహించడమే అని దాని యొక్క భావం చిత్తం అంటే మనసు వృత్తి అంటే పనిచేసు ఆ మనస్తత్వం ప్రవృత్తి అంటే అందువల్ల వీటిని నిగ్రహించడం అయితే అది చాలా ముఖ్యం అభ్యాసం వైరాగ్యం ద్వారానే చిత్తవృత్తులను నిరోధించడం సాధ్యమవుతుందని పెద్దలు చెప్తారు అభ్యాసం అంటే అవసరమైంది నేర్చుకోవడం వైరాగ్యం అంటే అనవసరమైన దాన్ని విడిచిపెట్టడం అవసరమైన దాన్ని నేర్చుకోవడం అలాగే అనవసరమైన దాన్ని విడిచిపెట్టడం ఈ రెండు కూడా చాలా ముఖ్యమని చెప్పని అది శారీరకంగా కావచ్చు మానసికంగా కావచ్చు దాన్ని పాటించడం చాలా అవసరం ఇప్పుడు ఎందరో మానసిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు పతంజలి మహర్షి చెప్పడమే కాదు ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ ఎవరినైనా సైకాలజిస్ట్కి వెళ్తే మీరు ఎవరినైనా ఫిలాసఫర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళందరూ ఈ విషయాలు చెప్తున్నారు ఈ భారతదేశం మీద జరిగిన విదేశ దాడులు మన సంపదలను హరించడమే కాకుండా మన కళలను శాస్త్రాలను మన నుంచి దూరం చేసే ప్రయత్నం చేశారు ఆ నలంద విశ్వాల పైన వాడు భక్తి ఆర్ దాడి చేసే వేలాది పుస్తకాలు అక్కడ ధ్వంసం చేశాడు దేశంలో అనేక దేవాలయాలు మందిరాలు కూడా కూల్చివేశారు దేశంలో మన యొక్క ప్రార్థనా స్థలాలను కూల్చివేశారు అలాంటి పరిస్థితి నుంచి మళ్ళా తిరిగి తేరుకొని మనం ముందుకు పెడుతున్నాం మళ్ళా శక్తివంతమైన దేశంగా తయారవుతున్నాం మన దేశంలో ఉన్న శాస్త్రజ్ఞులు నిజంగా మనం శాస్త్రజ్ఞులకు జే జేలు పలకవలతోంది ఆపరేషన్ సింధూర్ ఇవాడ ప్రపంచం అంతా విస్తుపోతూ ఉంది ఆపరేషన్ సింధూర్ అని అంటే ఎంత ప్రశిష్టంతో ఎంత నేర్పుతో ఎంత ఓర్పుతో ఎంత కూర్పుతో చక్కగా వెళ్ళి స్థావరాన్ని గురిపట్టి సరిగ్గా వాళ్ళకి తగినట్టుగా చూసి పక్క వాళ్ళకి కూడా తగలకుండా మళ్ళీ ఇరవై రెండు నిమిషాలు రావడం ప్రపంచ చరిత్రలోనే ఇది అద్భుతమైన యొక్క ధైర్య సాహస్పేతాలతో కూడిన యొక్క కార్యక్రమం అని చెప్పి నేను చేస్తాను ఆర్మీ దానికి ఎంత ముఖ్యమో సైంటిస్టు శాస్త్రజ్ఞులు కూడా ఎవరైతే మనకి నాటి ఈ శస్త్రాలను అస్త్రాలనో బ్రహ్మోసు లాంటి వాటిని మనకు అందించారు వాళ్ళందరూ కూడా మనకి సందర్భంగా గుర్తుకు అవసరం ఉంది వారిని అభినందించడం పాటు మనం కూడా మన యొక్క జీవితాల్లో ఏదో ఒక విషయంలో కాస్త ప్రావీణ్యత సాధించే ప్రయత్నం చేయాలి మీ అందరికీ మనం చేస్తున్నాను ఈ యోగ మార్గం ద్వారా ప్రపంచాన్ని అంతా ఏకం చేయడం యోగ మార్గం ద్వారా ప్రపంచ శాంతికి దారి చూడడం ఎందుకంటే ఇఫ్ యూ హ్యావ్ టెన్షన్ యూ కెనాట్ పే అటెన్షన్ యాజ్ ఓన్లీ ప్రిటెన్షన్ అండ్ యూ విల్ నాట్ హ్యావ్ ఎనీ రిటెన్షన్ ఆఫ్ ద ఐడియాస్ దట్స్ వై పీస్ ఈజ్ ద ప్రీ రిక్విజిట్ ఫర్ ప్రోగ్రెస్ పీస్ ఇస్ ద ప్రీ రీక్విజిట్ ఫర్ ప్రోగ్రెస్ ఫర్ పీస్ మెంటల్ పీస్ యోగా ఈజ్ ద బెస్ట్ రెమెడీ చీపెస్ట్ రెమెడీ యోగాకు ఛార్జ్ లేదు యోగాకు మతము లేదు కొంతమంది దాన్ని మతంతో ఊడిపెట్టే ప్రయత్నం చేస్తుంటారు దాన్ని నేను ఏమంటానంటే మతము కాదు అలా ఆలోచించడం ఎతి మతం అవుతుంది చెప్పని మనం చేస్తున్నాను నేను ఎతి మతము అనే పదము తెలుగులో మతము కాదు ఇది మన యొక్క జీవన విధానం ఇది ఆది కాలం నుంచి వేదకాలం నుంచి పుణ్యకాలం నుంచి పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి రంగరించి మేళ గురించి మనకు అందించినట్టు యొక్క ఆ శాస్త్రం అయితే అది యోగా శాస్త్రాన్ని మనందరికీ కూడా మన పెద్దలకు మన ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా స్త్రీ పురుషులతో సహా అందరికీ యోగాభ్యాసం చేయడం ద్వారా మంచి జీవితాన్ని పొందేందుకు ప్రయత్నం చేయాలని చెప్పి మనం చేస్తూ యోగా అనేది సర్వధర్మాలకు సంబంధించిన ఒక ఆరోగ్య శాస్త్రం అనే విషయాన్ని మనం గమనించాలి యోగా విషయంలో అనవసర నివాదాలు పరికిరావు రాజకీయాలు అస్తలే పరికిరావు దీంట్లో రాజకీయానికి అవకాశమే లేదు యోగాలో నువ్వు నువ్వు యోగా చేస్తే నీ ఆరోగ్యం బాగుపడుతుంది దాంట్లో రాజకీయం ఉందని చెప్పండి అందుకని ఈ యోగా కార్యక్రమాన్ని మనందరికి కూడా మన జీవితంలో ఒక భాగం చేయవలసిందిగా మీ అందరికి కూడా మనవి చేస్తూ ఈ రోజు పెద్ద ఎత్తున తరలి వచ్చినట్టుగా భాగ్యనగర ప్రజాధికారికి మరొకసారి అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమ నిర్వాహకుడు అయినటువంటి కిషన్ రెడ్డి గారిని ఇంకోసారి అభినందిస్తూ మీద సెలవు తీసుకుంటాను నమస్కారం జై హింద్